హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలు ప్రకటించడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి రేషన్ కార్డులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే ముందుగా వచ్చేసి రేషన్ కార్డుల మీద అప్డేట్ రావడం జరిగింది. అంటే మనకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఇంకా అప్డేట్స్ ఏమీ రాలేదు. ప్రస్తుతం చూసుకుంటే ఈ మార్చి నెలలో కొత్త రేషన్ కార్డులను ఇచ్చే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ కొత్త రేషన్ కార్డులలో కూడా కొన్ని ఫీచర్స్ తీసుకుని రాబోతున్నారు. కార్డు మీద క్యూఆర్ కోడ్ ముద్రించడం జరుగుతుంది. క్యూఆర్ కోడ్లతో కలిగిన కొత్త రేషన్ కార్డులను అందజేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. అది కూడా మనకు ఈ మార్చి నెలలో అయితే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభం అవుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రేషన్ కార్డులో యాడ్ ఆప్షను, డిలీట్ ఆప్షను, అంటే ఎవరినన్నా యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా, లేదా స్ప్లిట్ టు డివైడ్ అవ్వాలన్నా ఇవన్నీ కూడా చేసుకోవడానికి ఈ ఫీచర్ని మనకు తీసుకుని రావడం జరిగింది. రేషన్ కార్డుకు సంబంధించిన వచ్చిన అప్డేట్ ఇది. ఇక మార్చి నెల రేషన్ పంపిణీకి సంబంధించి చూసుకుంటే యథావిధిగా రేషన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రేషన్కి సంబంధించి ఎవరైనా వేలి ముద్రలు ఇంతవరకు వేసి ఉండకపోతే మీ రేషన్ డీలర్ని కాంటాక్ట్ అయ్యి రేషన్ కార్డులో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ వేలి ముద్రలు అంటే ఫింగర్స్ ప్రింట్స్ అనేది వేయాల్సి ఉంటుంది. లేకపోతే మీకు రేషన్ అనేది కట్ చేస్తారు. ఇక వీటితో పాటు రేషన్ కార్డుకి సంబంధించి మరొక అప్డేట్ రావడం జరిగింది. దేశంలో IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఉంటుంది కదా. సో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఉచిత రేషన్ కట్ చేయాలని కేంద్రం భావిస్తుంది. ఇప్పటికే IT చెల్లించే వారి వివరాలన్నీ కూడా ఆహార మంత్రిత్వ శాఖ పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇక త్వరలోనే ఈ యొక్క ఏరువేత ప్రక్రియ మొదలవుతుందని చెప్పడం జరిగింది.
సో ఇక రెండో శుభవార్త చూసుకుంటే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది విడుదల చేసింది. సో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి రెండు వేల రూపాయలు చొప్పున జమ చేస్తుంది. అందులో భాగంగానే ఫిబ్రవరి నెలలోను, మే నెలలోను, అక్టోబర్ నెలలోను రెండు వేల రూపాయలు అనేది విడుదల చేస్తూ వస్తుంది. రీసెంట్లీ ఫిబ్రవరి నెలలో పంతొమ్మిదో విడత విడుదల చేయడం జరిగింది. ఇక వీటితో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారో చెప్పడం జరిగింది. అంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయలు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే టైంలో డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సో ఈ మార్చి నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది. లేదా ఏప్రిల్లో అయినా మే నెలలో అయినా విడుదల చేస్తారు. సో ఎంత మేరకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అందజేస్తామని చెప్పారు. మొదటి విడత ఎంత విడుదల చేస్తారో ఇంకా క్లారిటీగా రాలేదు. మార్చి నెలలో దీనికి సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ విడుదల చేస్తారు. సో ఈ పథకాలన్నీ మీకు వర్తించాలంటే తప్పకుండా మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఇంకా రానివారు వెయిట్ చేయండి. ఒకసారి బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు పడుతున్నాయి. మీకు అర్హత ఉన్నట్లయితే తప్పకుండా డబ్బులు వస్తాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.